ఏ నాయకుడు కూడా 175 నియోజకవర్గాలు ఉన్న ఈ రాష్ట్రంలో ఎందుకు మనం 175 కొట్టలేము అన్నదానికే సమాధానమే. ఆ ఇండియాలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా అన్ని సంక్షేమ పథకాలు లేవు. వన్ అండ్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే సంక్షేమ పథకాలు అన్నీ పెట్టి అంతమంది పేదలు ఉన్నారు, ఆ విధంగా సాయం చేయొచ్చు అని రూపకల్పన చేసి ఈరోజు సంక్షేమ పథకాలతోని ప్రభుత్వాన్ని నడుపుతూ బడ్జెట్లో చూపించిన అమౌంట్ని కూడా లెక్కల్లో చూపించిన ఏకైక ప్రభుత్వం కాబట్టి why not 175 అని గట్టిగా దమ్మున్న నాయకుడు, మేమందరూ అభిమానించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సంక్షేమ పథకాలే అతనికి విజయబావుట చేస్తుంది. అలాగే మీరు కూడా చూసుంటారు, మొన్న జగన్ గారి భీమిలీలో జరిగిన సిద్ధం కార్యక్రమానికి ఎంతమంది కార్యకర్తలు వచ్చారో యునానిమస్గా వచ్చారు. అంతమంది వచ్చి అంత దిగ్విజయంగా గ్రాండ్ సక్సెస్ చేశారు. మేము కూడా ఒక కార్యకర్తగా చూడాలని వచ్చాము. అలాగే మిగతా వాళ్ళందరినీ కూడా మేము చూసి మాట్లాడుతుంటే వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళు పెంచుకున్న జగన్ గారి మీద అభిమానం, అతను అంత రీచ్ అయ్యాడా, తండ్రి మించిన తనయుడిలా రీచ్ అయ్యాడా అనే భావన అందరిలో కలిగింది. అందుకనే మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అతను అనుకున్నట్టు why not 175 అన్నదాన్ని 100% రీచ్ అవ్వగలండి. పథకాలు చెప్తున్నాం కదా, ఎన్నో పథకాలు మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని పక్క రాష్ట్రాలు, మనకు ఉన్న ఆనుకున్న రాష్ట్రాలన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని ఈరోజు చేస్తుంది. ఒకప్పుడు ఎడ్యుకేషన్లో అయితే కేరళ నెంబర్ 1 ఉండేది, ఈరోజు ఒక ఏపీ టాప్లో ఉంది. అతను తీసుకున్న నిర్ణయాలు, అతనికి ముందుగా అతను ప్రజా సంకల్ప యాత్రలో ఫేస్ చేసిన అన్నీ కూడా తెలుసుకున్నాడు, మంచి పథకాలని రూపకల్పన చేశాడు. ఈరోజు దాన్ని సక్సెస్ఫుల్ చేసుకొని నడిపించుకొని వస్తున్నారు.
రానున్న 2024 ఎన్నికల్లో ఎలాగుంది సార్?
అందరూ ఫైట్ ఉంటుంది, వాళ్ళు కలిశారు వీళ్ళు కలిశారు అంటే ఎవరు ఎక్కడ నిలబడతారో, ఎన్ని సీట్లు ఎక్కడ క్యాండిడేట్లు ఎవరిని పెడతారో కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఏ పార్టీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొట్టాలి అంటే జరగని మాట, అది మాటల వరకే అది పరిమితం. ఈ పార్టీ మాత్రం చేతుల్లోనే ఉంది.
Please subscribe Dot News.